హాయ్ అండి. ఈరోజు వీడియోలో నేను రీసెంట్‌గా ఒక ఫ్రాక్ మోడల్ నైటీ అయితే తీసుకున్నానండి. అయితే బావుంది. కలర్ బావుంది. ప్యూర్ కాటన్, జ్యోతి కాటను. అయితే నైటీ అయితే నైట్ టైంలో వేసుకుంటాం కదా! బయటకు వెళ్ళడానికి వీలుగా ఉండదు కదా! అని చెప్పేసి నేనేం చేశానంటే ఇవంతా ఇప్పేసి ఫ్రాక్ కింద డిజైన్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బావుందండి. నాకైతే పర్సనల్‌గా బాగా నచ్చింది. ఎంత కన్వీనియంట్‌గా ఉందంటే లైనింగ్ ఏం వేయలేదు. ఒక్క పీస్ కూడా కట్ అవ్వకుండా మీరు వెనకాల చూస్తున్నారు కదా! కింద ఎంతైతే పీసెస్ ఉన్నాయో అంతే వేస్ట్ అయినాయి తప్ప, అది వేస్ట్ కూడా కాదు. కటింగ్ చేసినప్పుడు పోయినాయి అంతే తప్ప ఇంకేమీ లేదు. ఎంత కన్వీనియంట్‌గా ఉందో చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సేమ్ ఫ్రాక్ లాగే వచ్చేసింది. ఫ్రాక్ నైటీ అనమాట దీన్ని. నేను మొత్తం కూడా డైలీ వేసుకునేటట్టు. అయితే కొంచెం క్లాత్ హైట్ ఎక్కువైతే కట్ చేసేసి అది నేను ఆర్మ్ లూజ్ దగ్గర ఒక ఫ్రిల్ స్టెప్ అయితే పెట్టేశాను. చూడండి వెనకాల ఫిట్టింగ్ చూడండి. గేరా అంతా కూడా పర్ఫెక్ట్‌గా వచ్చింది. చూడండి ఈ ఫ్రిల్ స్టెప్ అయితే యాడ్ చేశాననమాట ఇక్కడ. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా కన్వర్ట్ చేశాను ఏంటనేది చెప్తాను. ఫస్ట్ మీకు నైటీ చూపిస్తాను. ఈ నైటీ చూసారా ఎంత ఉందో? కరెక్ట్‌గా నా అంత హైట్ ఉంది. అంటే నైట్ టైంలో వేసుకున్న ఫ్రాక్ నైటీ అనమాట. నేను ఎక్కువ నైటీస్ వేసుకోను. ఫ్రాక్ మోడల్ అంటున్నారు కదా, చూద్దాం మరి ఎలా ఉంటుందని చూశాను. బాగుందిలేండి, ఫ్రాక్ మోడల్ అయినా బాగానే ఉంది. కానీ దీనికన్నా ఫ్రాక్ చేసేసుకుంటే బెస్ట్ అనిపించింది. ఇది ఫ్రిల్స్ ఇచ్చారు. పెద్ద సైజ్ తీసుకున్నాను, ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఎక్సెల్ తీసుకున్నాను అనమాట. అందుకని లూజ్ వచ్చినట్టుంది. హైట్ చూసారా, ఇంత హైట్ ఉంది. హ్యాండ్స్ వెనకాల డోరీస్ కూడా ఇచ్చారు. నేను డోరీస్ అయితే పెట్టలేదు, తీసేసాను నేను. ఇదిగోండి యోక్ పార్ట్ ఇది. ఫ్రిల్స్ పెట్టేసి ఇంకా మనకి ఎంత హైట్ ఉంటుందో అంత. అయితే నేను ఏం చేశానంటే ఈ పొడుగు వచ్చేసి నడుము దగ్గర పెట్టానండి. అంటే పొడుగు ఎక్కువ ఉంది కదా, నడుము దగ్గర పెడితే ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి కదా. గేరాని హైట్ కింద వాడాను అనమాట. గేరా ఉంది కదా, మనం ఎలాగో హైట్ కట్ చేసేస్తాం, ఆ కట్ చేసే బదులు ఇలా చేసుకోవచ్చు కదా అనిపించింది. సో ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తానో. ఫస్ట్ దేని దానికి అంతా విప్పేస్తాను, ఎందుకంటే కుట్లు దూరంగానే ఉన్నాయి కాబట్టి నేనేమి ఇబ్బంది పడలేదు. మీరు నైటీ లాగా యూజ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. టాప్ స్టిచెస్ అయితే కంపల్సరీ వేసుకోవాలి నైటీ కింద వాడుకోవాలి అనుకుంటే మాత్రం. అయితే నేనేం చేశానంటే కింద గేరాని హైట్ కింద వాడుకున్నాను, హైట్ వచ్చేసి నేను గేరా కింద వాడుకున్నాను అనమాట. ఎందుకు అలా చేశానంటే నాకు ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి కదా, హైట్ ఎక్కువ ఉంది కదా, కట్ చేయడం ఎందుకు అనిపించింది. ఇప్పుడు ఒక కుట్టు విప్పానండి. స్టార్టింగ్లో రఫ్ ఇస్తారు కదా, ఆ ఒక్క కుట్టు విప్పితే సరిపోయింది, మొత్తం వచ్చేసింది. దూరం కుట్టు వేసినట్టున్నారు. టాప్ స్టిచెస్ వేసుకోవాలి. నాకు కలరు కాటన్ ఆ రెండు ప్లస్ పాయింట్ అయినాయి కాబట్టి నేను కన్వర్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇదంతా విప్పేసి మొత్తం దేని దానికి అంతా విప్పేయండి. మీరు గట్టిగా లాక్కండి, కాటన్ కదా ఇదంతా దూరం కుట్టు కాబట్టి లాగుతున్నాను, కానీ కాటన్ కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే చిరిగిపోతుంది కూడా, ఈజీగా వస్తే చిరిగిపోతుంది కూడా. నడుము దగ్గర కూడా విప్పేశాను ఇలా మొత్తం కూడాని.
ఇదిగోండి, లైనింగ్ అయితే వేయలే. పాకెట్ కూడా వచ్చింది, చిన్నగానే ఇచ్చారు పాకెట్, మరీ అంత ఎక్కువ ఇవ్వలేదు. అది తీసేసాను, నేనేం పాకెట్ ఏం వాడుకోను. ఆ పాకెట్ క్లాత్ ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం కట్ చేసిన, అదే వేస్ట్ అయింది తప్ప ఇంకా వేరేది ఎక్కడ కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదు. ఇదిగోండి ఇలాగా ఇలా మొత్తం దేని దానికి విప్పేసాను అనమాట. ఇక్కడ రఫ్ ఇచ్చే చోట మాత్రం గట్టిగా లాక్కండి ఇది, ఓకేనా. కింద మనకి బాడీ పార్ట్కి కాకుండా కింద బాటమ్ పార్ట్కి వాడుకుంటానికి ఇదనమాట, ఓకేనా. హైట్ నేను ఇలాగా చూడండి, ఇలా పెడితే మీకు అర్థమైపోతుంది ఎంత ఎక్కువ ఉందో. నేను ఒక 3 ఇంచులు ఎక్కువ ఉంది వెడల్పు అనేది. ఆ 3 ఇంచులైనా కూడా మనకి 3 ఫ్రిల్స్ వస్తాయి కదా. సో ఇదంతా కూడా సపరేట్ చేసేసానండి. ఇక్కడ కూడా అంతే, మనం ఏదైనా పిన్ని సహాయంతో విప్పుకోవాలన్నమాట. ఎలా పడితే అలాగా తీసేసామనుకోండి ఏమవుతుందంటే పీలుకుపోయి చిరిగిపోతుంది కాటన్ కాబట్టి. సో ఇదొక్కటి క్లాత్. హైట్ నాకు గేరాతో హైట్ పెట్టినా కూడా ఎక్కువైపోయింది, మరీ కింద దాకా వచ్చేసినట్టు అయిపోయింది. అందుకనే కట్ చేసేసి ఆ కట్ చేసిన పీస్ని నేను ఆర్మ్ లూజ్ దగ్గర ఫ్రిల్స్ కింద వాడుకున్నాను. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇదనమాట. దీంతో ఏం కట్ చేయాల్సింది ఏమీ లేదు. ఇది యోక్ పార్ట్, ఓకేనా. దీన్ని నేను హ్యాండ్స్ కట్ చేశాను ఫస్ట్. హ్యాండ్ కట్ చేయలేదు, విప్పాను, కుట్టు విప్పేశాను, నడుము దగ్గర విప్పేశాను. నెక్ దగ్గర కొంచెం తగ్గించాను, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ కదా, నేను ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, అది వ్లాగ్స్లోను కనిపిస్తూ ఉంటాను కదా, వంగినప్పుడు అలాగే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను ఏం చేశానంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తూ కట్ చేశాను అనమాట. అంటే నెక్ డీప్ అనేది తగ్గేటట్టు. షోల్డర్ దగ్గర అలాగే ఉంచాను, నెక్ దగ్గర మాత్రమే స్లోప్ ఇచ్చేసాను. బ్యాక్ నెక్ కాదు, ఫ్రంట్ నెక్కి. హైట్ కూడా కొంచెం తగ్గించానండి. పెద్ద సైజు బుక్ చేసుకున్నాను కాబట్టి యోక్ పార్ట్ కూడా కిందకు వచ్చింది. 13.5 ఇంచులు పెట్టుకున్నాను అనమాట బాడీ పార్ట్. హ్యాండ్ కూడా తీసేస్తున్నాను చూడండి. హ్యాండ్ కూడా ఎక్కువే పొడుగు వచ్చింది, నేను షార్ట్ హ్యాండ్ చేసేసుకున్నాను. ఇలా దేని దానికి విప్పేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది చూపిస్తాను చూడండి. ఇక్కడ దాకా వచ్చిందనమాట. చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో. ఎంత ఫోల్డ్ చేసినా కూడా మహా అంటే ఒక 2 ఇంచులు పైకి వెళ్తుందేమో. సరే ఎందుకులే అని చెప్పేసి నేను ఒక 2.5 ఇంచులు కట్ చేసేసాను. కట్ చేస్తే కరెక్ట్గా మనకి సైజ్ వచ్చేసింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు యోక్ పార్ట్ అండి. దీనికి ఏమి కటింగ్ ఏం అవసరం లేదు, జస్ట్ అడ్జస్ట్మెంట్లే. ఎందుకంటే షోల్డర్ తగ్గించేసాను, ఎక్కువ ఉంది షోల్డరు, అది తగ్గించేసాను. యోక్ పార్ట్ దగ్గర డాట్స్ వేయలేదు వీళ్ళు, నేను వేసేసాను. అదేవిధంగా హైట్ కూడా తగ్గించేసాను ఒక 1 ఇంచు, బాడీ పార్ట్ హైట్ అనమాట. నేనైతే front part back part separate చేసేసానండి. బ్యాక్ నెక్ బాగానే ఉంది, ఫ్రంట్ నెక్కే కొంచెం డీప్గా అంటే డీప్ అంటే వంగినప్పుడు కన్వెంట్గా ఉండటానికి నేను తక్కువ చేస్తాను అనమాట. తక్కువ చేయాలంటే ఏం చేయాలంటే నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే, బ్యాక్ పార్ట్ కాదు. సో నేను కూడా ఇది విప్పేశానండి.
ఇది విప్పేసి స్టిచ్ వేసాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ని తీసుకుని నెక్ వైపుకు స్లోప్ ఇస్తాను. నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేస్తాను. ఎందుకంటే మనకు 6 ఇంచులు ఉంది, 5.5 ఇంచులు ఇచ్చాను అనుకోండి, కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఫిట్టింగ్ అయితే బాగా వచ్చిందండి, అంతా మన చేతిలోనే ఉంటుంది కదా ఫిట్టింగ్ రావాలంటే. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా మీకు, దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇక్కడ నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ కట్ చేసేయాలి. హైట్ వచ్చేసి ఇక్కడ దాకా వచ్చింది కదా, పొడుగు వచ్చేసి 6 ఇంచులు ఉందండి, 5.5 తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచే నేను స్లోప్ ఇచ్చాను అనమాట, పైకి వెళ్తుంది కదా నెక్ అందుకుని ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, దీన్ని కూడా ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకుని హైట్ ఏమో పైన ఖర్చులు వదిలేసి 13.5కి మార్కింగ్ వేసాను అనమాట. కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి 13.5కి మార్కింగ్ వేసాను. అంటే కుట్టిన తర్వాత 13 ఇంచులు వస్తుంది, నాకు కరెక్ట్గా సరిపోతుంది ఈ ఒక్క పాట అనేది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచులు పెట్టుకున్నానండి. దాంట్లో నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు, 8.5కి మార్కింగ్ వేశాను. ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు నుంచి ముప్పావు ఇంచు క్రాస్ తీసుకోవాలన్నమాట. ఎందుకు తెలుసా, కిందకి దిగిపోయినట్టు ఉండదు. సేమ్ ఫ్రాక్ ఎలా తీసుకుంటాం అలాగే. అంతే అయిపోయిందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్ వచ్చేసి నాకు ఇంత హైట్ వద్దు, కర్వ్ కూడా మామూలుగా తీశారు, మనం పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు. సో ఇలా పెట్టేసుకోండి. మీ ఇంట్లో నైటీస్ ఉన్నా కూడా ఇలాగే తీసేసుకోవచ్చు, కన్వీనియంట్గా మనకి నచ్చినట్టు అనమాట. దీన్ని ఇలా పెట్టేసేయండి. దీనిపైన ఇంకొక లేయర్ పెట్టేసేయండి. ఇలాగా లేయర్ పెట్టేసి డబుల్ ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసుకుని హైట్ వచ్చేసి కింద ఆల్రెడీ ఫోల్డింగ్ చేసే ఉంది, 5.5 ఇంచులకు మార్కింగ్ వేశాను.
డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. ఆర్మ్ లూజ్ 7.5 ఇంచులు తీసుకున్నాను క్రాస్గా. 3 ఇంచులు ఇక్కడ నుంచి ఇలాగా ఇలా షేప్ ఇచ్చి ఇక్కడ కూడా 3 ఇంచులు తీసుకుని డౌన్ చంక డౌను ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది అంతే, ఇంకేమీ లేదు. ఇలాగ ఇలా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే. మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్ చేసేసుకోండి ఇలాగా. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పాను కదా ఇది కొంచెం హైట్ అయిందని కొంచెం కట్ చేసేస్తానండి. కట్ చేసేసి అప్పుడు నేను ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తాను. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసాను. 4 ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ నాకు ఒక 2.5 ఇంచులు అయితే కట్ చేసేస్తున్నాను. నాకు ఫ్రిల్ వస్తుంది కదా, ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు చక్కగా. అయిపోయింది. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇంక వచ్చింది కరెక్ట్గానే హైట్ వచ్చింది. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఫ్రిల్స్ పెట్టేసుకుందాము. ఇక్కడ ఫోల్డ్ చేసి ఉన్నదే నేను మళ్ళీ కుట్టు విప్పేసాను అనమాట. అన్ని కుట్లు విప్పేసాను కదా, దాంతోపాటు మళ్ళీ నేను ఇలాగే సేమ్ కుట్టుకుంటున్నాను. ఈ కుట్టు విప్పకుండా ఉండాల్సింది, నాకు టైం సేవ్ అవును. ఇలా ఫోల్డ్ చేసి ఉంది కదా, ఇలాగే కుట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఒక సైడు. రెండో సైడు ఫ్రిల్స్ పెడతానండి. చంకలోకి పెట్టేసి దానిపైన హ్యాండ్ పెట్టేసి కుట్టేస్తాను అనమాట, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేద్దాం. చిన్న చిన్నగా పెట్టుకోవాలి, మరి ఎక్కువ పెట్టేస్తే క్లాత్ సరిపోదు. చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటే ఆర్మ్ లూజ్ వరకు వస్తే సరిపోతుందండి, ఖర్చులోకి లేకపోయినా పర్లేదు. ఇలాగా చిన్న చిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే చిన్న చిన్నగా. దీనికి లెక్కలు ఏం అవసరం లేదు, ఫార్ములాస్ ఏమిని. మనం కుట్టే కొద్దీ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. సో ఇది అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని తీసి పక్కన పెడదాం. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో ఫ్రిల్స్ అనేవి. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసేయండి. ఒక సైడు ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత దీన్ని కూడా ఫ్రిల్స్ పెట్టేసేయండి చిన్న చిన్నగా. ఇలాగ కొంచెం కొంచెం చిన్నగా పెట్టండి, లోపలికి మరీ ఎక్కువ పెట్టేసామనుకోండి క్లాత్ సరిపోదన్నమాట. ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. గ్యాదరింగ్ ఫుడ్తో కూడా పెట్టుకోవచ్చు, కానీ అది ఏమంత అవసరం లేదు. ఇలా పెట్టుకుంటే కొంచెం లుక్ అనేది హైలైట్ అవుతుంది అనమాట.
అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ రెడీ చేసుకుందాము. బాడీ పార్ట్ కోసం ముందు డాట్స్ వేసేసుకుందాం. డాట్స్ వాళ్ళు వేయలేదనమాట నైటీకి, మనం వేసుకుందాము. డాట్స్ అనేవి వెనకాల ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి షోల్డర్కి తిన్నగా. ఇటు సైడ్ కూడా అంతే. అలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఇలాగే స్టిచ్ వేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత ఇంకొక పార్ట్ కూడా అంతే, బ్యాక్ పార్ట్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. నాకు ఈ షోల్డర్ కూడా అంత విడత అవసరం లేదు, ఎంత ఉందో చూసారా. కట్ చేసేస్తాను నేను తర్వాత. ఒక 3 ఇంచులు అలా ఉంచుకుని కట్ చేసేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలి, ఇది ఫ్రాక్ కదా. అదే డీప్ నెక్ బ్లౌజులకి అయితే నెక్ వైపుకి స్లోప్ ఇస్తాం ఇలాగా. మళ్ళీ ఇంకో కుట్టు వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇప్పుడు రెండింటిని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నేను షోల్డర్ కొంచెం కట్ చేసేస్తున్నాను. ఒక 1 ఇంచ్ అనుకోండి, 1 ఇంచ్ కట్ చేసాను. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక టాప్ స్టిచ్ వేసేస్తాను. ఇక్కడ కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, బాగుంటుంది. ఇలాగా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టాలి, ఓకేనా. ఫ్రిల్ స్టెప్ పెట్టిన తర్వాత హ్యాండ్స్ పెట్టాలి, అప్పుడు మధ్యలోకి వస్తుంది. ఉల్టా అనేది మన వైపుకు ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. మీకు ఉల్టా సీదా అనేది ఫ్యాబ్రిక్కి ఉంటే మాత్రం ఉల్టా మన వైపుకు ఉండాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసాను, చిన్న టక్ పెట్టేసి దీని మీద పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చిన తర్వాత దీనిపైన కూడా క్లాత్ ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చే క్లాత్ని చూసుకోండి ఏది వస్తుందో కరెక్ట్గా. ఇది కూడా ఇలా పెట్టేసేయండి.
ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. చూడండి ఎలా స్టిచ్ వేసానో ఇలాగా, ఓకేనా. మధ్యలో కింద వచ్చేసి బాడీ పార్ట్, దానిపైన వచ్చేసి ఉల్టా పెట్టిన ఫ్రిల్స్ పార్ట్, ఆ పైన హ్యాండ్ అనమాట, అంతే. మళ్ళీ ఇటువైపుకి హ్యాండ్ ఎప్పుడు మధ్యలో పెట్టి స్టిచ్ వేయాలి, అంటే మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. మన వైపుకు ఒకవైపు, అటువైపుకి ఇంకొకటి, అలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకా కుట్టు వేసేసేయండి, స్ట్రాంగ్గా ఉంటుంది కదా, అందుకు 2 కుట్లు వేసుకుంటాం కదా మనం ఆర్మ్ లూజ్కి, అలాగే 2 కుట్లు అనేవి వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే, షోల్డర్తో పని లేదు, ఏమి లేదు, మీకు ఎంత కావాలో అంత పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలండి, అంతే. రెండో సైడ్ కూడా ఇలాగే కుట్టేసుకోండి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. మీరు ఇలా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఈ ఫ్రిల్ స్టెప్ అనేది మన వైపుకి అంటే ఫేస్ వైపుకి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. గాలికైనా సరే, వేసుకున్నప్పుడైనా సరే, ఏదైనా సరే మన వైపుకి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండటానికి హ్యాండ్ వైపు పెట్టుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. అయితే నేను హ్యాండ్ కొంచెం హైట్ కూడా ఎక్కువైనట్టు అనిపించింది, ఎందుకంటే షోల్డర్ ఎక్కువ ఉంది కదా. నేను మళ్ళీ ఇంకొక డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను, అంటే నాకు అంత వద్దనిపించింది. నేను షార్ట్ హ్యాండ్స్ ఎక్కువ వాడతానండి, 3/4 కాకుండా. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, పక్క నుంచి ఇంకో కుట్టు వేయండి. ఇది హ్యాండ్ హైట్ తగ్గించారనమాట, కట్ చేయకుండా ఫోల్డ్ చేసి కుట్టేస్తే కొంచెం దలసరిగా ఉంటుంది కదా, ప్లెయిన్ బాడీ పార్ట్ కాబట్టి. ఇక్కడ చూడండి ఇలాగ పైకి లేచినట్టు వచ్చేస్తుంది అన్నమాట ఫ్రిల్ అనేది. అలా రాకుండా ఉండటానికి మీరు ఏమని చేయాలంటే ఖర్చు అనేది కుడి చేతి వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఈ ఒక స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రిల్స్ పైన, అలాగని ఉంటుంది, లేదంటే పైకి ఎత్తుతూ ఉంటుంది. ఈ నా దానికని కాదండి, దేనికైనా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నమాట. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఫ్రిల్ స్టెప్ అనేది. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోండి, ఓకేనా. రెండో హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బాడీ పార్ట్ని జాయిన్ చేసేద్దాము. జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్, నడుము లూజ్ మూడు కలుపుకుంటూ వచ్చేసేయండి. బాడీ పార్ట్ రెడీ అయిపోతుంది. అప్పుడు కొద్దిగా నడుము లూజ్ దగ్గర ఓపెన్ చేసేసుకుని మనకి కింద బాటమ్ పార్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట.
హ్యాండ్ లూజు పాతొక 6 ఇంచులు ఇచ్చాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు ఇచ్చాను. ఎందుకంటే నాది 6.5, ఇది ఫ్రాక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకోవాలి, ఫ్రీ సైజ్ అనమాట. మరి బాడీకి అద్దినట్టు ఏం వేసుకోం కదా బ్లౌజ్ లాగా. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ నడుము దగ్గర కూడా ఈక్వల్గా పెట్టేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కట్ చేసేసింది నడుము దగ్గర. ఒకటే కుట్టు కుట్టండి, మళ్ళీ 2-3 కుట్లు కుట్టారనుకోండి మళ్ళీ విప్పాల్సి వస్తుంది. ఒకటే చాలు, ఎందుకంటే కరెక్ట్గా రావడానికి ప్లస్ గుర్తు వస్తుంది అనమాట నడుము దగ్గర. సో ఇదంతా కరెక్ట్గానే ఉంది కానీ ఇక్కడ కొంచెం క్రాస్ లేదనమాట. నాకు తెలిసి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఏమైనా సరిగ్గా తీయలేదేమో, మన కొలతలతో కట్ చేసినది కాదు కదా, ఇవన్నీ ఆల్టరేషన్ కాబట్టి అలాంటివి వస్తూనే ఉంటాయి. రెండో సైడ్ కూడా అంతే, ఈ రెండో సైడ్ కూడా same arm loose, hand loose. ఇదిగోండి ఫ్రిల్స్ లోపలికి చూసుకోండి కరెక్ట్గా. నాకైతే బాగానే కరెక్ట్గానే వచ్చేసింది. మీకు కానీ రాకపోతే ఫ్రిల్స్ దూరంగా పెట్టుకోండి, అంటే నా హ్యాండ్ బాగా సన్నం కదా అందుకని చెప్పేసి ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ హ్యాండ్ లూజు, ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కొంచెం కట్ చేసేయండి. ఇలా కట్ చేసి కొంచెం ఇలా ఓపెన్ చేసేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు వచ్చేసి మనం బాటమ్ పార్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను డైరెక్ట్గా దీని మీద ఫ్రిల్స్ పెట్టేస్తాను. మనకి అంత పెద్దగా ఏం కూడా లేదు కదా, దూరంగా కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకుంటూ దూరంగా వెళ్ళామంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి యోక్ పార్ట్ అనమాట. ఇక్కడ ఇలా పెట్టేసుకుని బాడీ పార్ట్కి పెట్టేసుకుని ఫ్రిల్స్ పెట్టేసేయండి. కింద బాటమ్ పార్ట్ పెట్టకూడదండి, బాడీ పార్ట్ పెట్టండి కింద, ఈజీగా ఉంటుంది మీకు. ఓకేనా? ఇంకోండి ఇలా పెట్టేసుకుని దీనిపైన బాటమ్ పార్ట్ పెట్టేసుకుని చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మీకు ఖర్చులోకి అవసరం లేదు ఫ్రిల్లు, క్లాత్ వదిలేయండి. నడుము దగ్గర నుంచి కరెక్ట్గా నడుము దగ్గర నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే మన దగ్గర క్లాత్ కూడా తక్కువే ఉంది, మరీ ఎక్కువ లేదు. ఇలాగ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా చిన్న చిన్నగా దూరంగా, కొంచెం దూరంగా పెట్టండి, దగ్గరగా పెడితే అసలు రాదండి. ఇలాగా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ చిన్న ఫ్రిల్లు, చిన్నది, బాగా చిన్నది ఉందా లేదా అన్నట్టు ఇలాగా ఇలా నీట్గా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి లాస్ట్ వరకు. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా అంతే. ఇంకా సైడ్ జాయిన్ చేసేసి కింద గేరా దగ్గర ఫోల్డ్ చేసి కుట్టేసామంటే మనకి ఈ నైటీ కాస్త ఫ్రాక్ కింద అయిపోతుంది. ఈ ఫ్రాక్ మ్యాక్సీ ఫ్రాక్ అనమాట. ఈ ఫ్రాక్ని మనం బయట కూడా వెళ్ళొచ్చండి వేసుకుని, అంత నైట్ టైంలోనే కాదు బయట కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇలాగా చిన్న చిన్నగా స్టిచ్ వేసుకుంటూ కొంచెం పాదం పాదం మధ్యలో డిఫరెన్స్ పెట్టుకుంటూ వెళ్తున్నాను, మళ్ళీ సరిపోదని. ఇలా చిన్న చిన్నగా నడుం దగ్గర వరకు ఇలాగా. సో అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అంతే, అలాగే పెట్టేసుకోండి. సో రెండో సైడ్ పెట్టుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేసేసుకోండి. ఎలా చేసుకుంటో తెలుసు కదా, ఆల్రెడీ నడుము దగ్గర వరకు వచ్చేసాము. ఇంకా కింద కలిపేసుకోవాలన్నమాట అంతే. 3 స్టిచెస్ వేసుకోండి, ఓకేనా. నడుము దగ్గర షేప్ వచ్చేలాగా స్టిచ్ వేయండి. ఇలా కొంచెం ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి నడుము వైపుకి కరువు తిప్పాలన్నమాట. అప్పుడు మనకి నడుము దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్కి వేసుకుంటే ఎంత ఫిట్టింగ్ వస్తుందో డ్రెస్ వేసుకున్నా కూడా అంతే ఫిట్టింగ్ వస్తుంది. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కింద ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇలా మొత్తానికి 3 స్టిచ్చెస్. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఫోల్డింగ్ చేసుకుని కూడా కుట్టుకోవచ్చు, పోగులేం బయటకు రాకుండా ఉండటానికి. నేను నార్మల్గానే కుట్టేస్తున్నాను ఇలా అన్నమాట. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఇంకొక స్టిచ్ పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇంకొక స్టిచ్. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్కి కూడా ఒక స్టిచ్ వేసేయండి. ఈ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కుట్టేసి రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసేసి కింద గేరా దగ్గర కొంచెం షేప్ ఇవ్వాలన్నమాట, అంబ్రెల్లా షేప్ లాగా. అంబ్రెల్లా షేప్ అంటే కిందకి లాస్ట్ ఎడ్జ్కి కిందకి దిగిపోయినట్టు ఉంటాయన్నమాట. అలా ఉండకుండా ఉండాలంటే కొంచెం షేప్ ఇవ్వాలి. చూపిస్తాను మీకు అది షేప్ అనేది ఎలా ఇవ్వాలో. ఇక్కడ నడుము దగ్గర షేప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి లాస్ట్ వరకు చూడండి, టిప్ చెప్తాను. అంటే కిందకి మళ్ళీ వేలాడినట్టు ఉంటుంది అనమాట. అలా ఉండకుండా ఉండటానికి చెప్తాను నేను.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా రెండో స్టిచ్, మూడో స్టిచ్ కామనే. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఎడ్జ్ కూడా అంతేనండి. మొత్తానికి 3 స్టిచ్చెస్ అయితే వేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అంతే అయిపోయింది. ఇక్కడ లాస్ట్లో కూడా కట్ చేసాను. ఇంకా కింద చూపిస్తానని చెప్పాను కదా, ఇక్కడ ఉంది కదా గేరా దగ్గర కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ నాకు ఎక్కువ తక్కువ ఎందుకు వచ్చిందంటే ఖర్చులు తీసేటప్పుడు ఏమైనా అటు ఇటు అయ్యి ఉంటుంది. ఇలాగా వచ్చిన తర్వాత ఈ కార్నర్కి ఆ కార్నర్కి ఇలాగ కొంచెం షేప్ ఇవ్వాలన్నమాట. కిందకి దిగిపోకుండా ఇంకో ఇలాగ ఇవ్వాలి. పైకి కట్ చేయాలి కొంచెం. ఇలా పైకి కట్ చేస్తే మనకి అలా దిగిపోయినట్టు ఉండదు కిందకి. ఓకేనా? ఇది ఒక మంచి టిప్పు. ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. మరి ఎక్కువ ఏం ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదులేండి, ఎందుకంటే మనకి ఎంత కావాలో అంతే ఉంచుకునే కదా కట్ చేసాం. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసుకున్నామంటే మనకి డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం రౌండ్గా కుట్టేసాను. ఇంకా ఫ్రంట్ బ్యాక్ అన్నీ కలిపేసే ఉన్నాయి కదా. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. లుక్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అసలు ఎవరు నైటీ అంతే అస్సలు నంబర్ అండి, అంత బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.